Chocolate ఇట్రా, అన్నం తిందు. chocolate ఓయ్, ఎంత చక్కగా పడుకుందో. కథ లెగిచే ఉంది, అస్సలు రావటం లేదు, లెగట్లేదు. ముందు ఈ అన్నం పెట్టే టైం కదా, అన్నం పెడతాననేసి. chocolate నిన్నే. నిద్రపోతున్న వాళ్ళైనా లేపచ్చు, నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని అస్సలు లేపడం కష్టం, లేపడం వాళ్ళని. హ్యాపీ అరుస్తున్నాడు, బోబో వచ్చిందంట. దా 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 chocolate అమ్మా, బోబో వచ్చింది, హ్యాపీ అరుస్తున్నాడు బయట. కమాన్. అయితే కళ్ళు తెరిచి ఎంత బాగా చూస్తుందో.
లేకమ్మా, లేచినంత వరకు ఊరుకోదు. ఈసారి పాము పడుకుంటారు కదా, మనం అలాగే లేపుతాంలే. పద.
లేపారులే.
పద, లేదు లేదు, కింద కింద కొట్టేస్తాను. లేదు లేదు.
అంత ఇసుగా లేపుతుంటే పడుకుంది చూడు. లెగు chocolate.
లేదు లేదు, హ్యాపీ పిలిచినట్టు చూడు ఎందుకో. పద వెళ్దాం, పద పద వెళ్దాం, పద.
నాకు వద్దయ్యే బాబు అన్నం.
అయ్యో, దా, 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 దా. దా. హ్యాపీ చేద్దాం, దా.
అమ్మ బోబో వచ్చిందంట, రా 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 రా. ఎవరినైనా లేపచ్చుగా, నిన్ను లేపడం కష్టం. chocolate కుచ్చుకుచ్చు వచ్చిందంట.
హ్యాపీ ఎందుకు?
అమ్మ కుచ్చుకుచ్చు వచ్చిందంట chocolate. కుచ్చుకుచ్చు. అమ్మో the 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 అన్నం పెట్టలేదా? అన్నం తినడానికి రమ్మని ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? రైట్ రా, బయటికి రా. నిన్నేనా పిలుస్తుంది ఇందాక నుంచి. తిను తిను. పెరుగన్నం అంటే తోసావు, పప్పు అన్నం తొయ్యలేవు కదా, తిను తిను. కమాన్ తినేసే. chocolate గుడ్ గర్ల్, తినేస్తుంది తినేస్తుంది తినేసే. తిను, ఇదిగో తిను, తినేసే. ఈరోజు తినేసే. అందరూ అడుగుతున్నారు చాక్లెట్కి మీరు తినిపించడం అలవాటు చేస్తారని. నువ్వు తినవు కదా, నువ్వు తినవుగా. పోనీ ఇది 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 చూడు, 3 నిమిషాల నుంచి బతులాడుతున్నాను chocolate నిన్ను. తిను chocolate ప్లీజ్ తిను. తినేసే. మా మంచి తల్లి కదా నువ్వు, తినేస్తావు కదా, తినేసే ఫాస్ట్.
తిని అమ్మా, తిని.
నేను పిలిస్తే అటెక్కడికి వెళ్తున్నా? ఆయన వెనకాల తిరిగితే ఆయనకి చెప్తే నాకేం భయం లేదు, రా.
దా, బయటకు వెళ్దాం, దా దా.
బయటికంటే వెళ్తావు, అన్నం తినవా? అన్నం తినవా?
దా, వచ్చి వచ్చి వచ్చి.
అన్నం తినవా? ఇట్రా, బయటికి వెళ్తే కొడతా, ఇట్రా. ఆయనకా చూడండి ఎలా చూస్తుందో, కళ్ళు ఆర్కొని చూసిద్ది. ఇట్రా నువ్వు. నీకు అన్నం పెట్టాలంటే ఇంకో యుద్ధం చేయాలి నీతోటి. ఇక్కడ అన్నం పెడితే ఇలా చివరిన కూర్చుంది, ఇక్కడ అన్నం ఉంటే ఇలా చివరిన కూర్చుంది. టైం 8:30యా? అది అరగంట నుంచి అన్నం పిలుస్తుంటే మేడం గారు కలిపి పెట్టి అన్నీ చేసి పిలిస్తే 4 నిమిషాల నుంచి పిలుస్తుంటే అస్సలు కలిపించేయి ఎండిపోవాలి తప్పించి ఆవిడ గారు రాదు. దా మంచిదా నువ్వు కదూ.